Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి వంట అయితే చేయబోతున్నాను అండి. నేనైతే ఫస్ట్ టైం చేయబోతున్నాను. నేనైతే ఎప్పుడు చేయలేదు, తినలేదు. ఫస్ట్ టైం చేస్తున్నాను. అదే కుదిరితే తింటాను, అదే చూడాలి కుదురుతుందో లేదో. అదేంటో తెలుసా, jonna sangati అయితే చేయబోతున్నానండి. ఫస్ట్ టైం మా ఆయన ఎన్ని రోజుల నుంచి అడుగుతా ఉన్నాడు, లేదు లే చూస్తానులే చూస్తానులే చేస్తానులే అని చెప్తానే ఉన్నాను. ఈ రోజు అయితే ఇంకా గట్టిగా పట్టినాడు అనమాట. సరేలే చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ముందే నైటే నానబెట్టుకోవాలంట అండి. నేను యూట్యూబ్లో చూసాను ఎలా చేశారని, చూసి చేస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే జొన్నలు అమ్మని కూడా అడిగినాను, నైటే నానబెట్టేసుకోవాలంట. నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే, ఇప్పుడు మనం మార్నింగ్ చేసుకోవాలనుకో మార్నింగ్ మిక్సీ పట్టుకోవాలి. అది మధ్యాహ్నం కానీ పొద్దున్న కానీ టిఫిన్కైనా కానీ మధ్యాహ్నంకైనా కానీ. ఇప్పుడైతే నేను నైట్ నానేస్తున్నాను. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకొని అయితే నానేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ అయితే వేసుకుంటానండి, ఫస్ట్ ట్రై చేస్తున్నాను కాబట్టి. ఇవైతే ఇంకా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా అక్కడక్కడ ఇవైతే క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, ఇవి నానేసుకుందాం పదండి. అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. వీటిని అయితే నానేసుకుందాం. ఇప్పుడైతే నైట్ నానేసుకుని మార్నింగ్ అయితే మిక్సీ పట్టుకోవాలి. మన రవ్వ కాదు ఉన్నట్లు ఉండాలి కదా, పిండితో కూడా చేసుకోవచ్చు అంట అండి. నేనైతే ఇంకా జొన్నలు ఉన్నాయి కదా, జొన్నలతో అయితే చేస్తూ ఉన్నాను. అంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి మనకు కొలుచుకుంటే వాటర్ కూడా కరెక్ట్ వేసుకోవడానికి వస్తుంది. ఇప్పుడైతే మంచి వాటర్ వేసుకుంటున్నానండి. మంచి వాటర్ వేసుకొని నానేసుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్ అయితే మూసేద్దాము. మార్నింగ్ అయితే చూపిస్తాను మీకు. మళ్ళీ మార్నింగ్ అయితే మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మార్నింగ్ చూద్దాం. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే మార్నింగ్ అండి. మీరు మధ్యాహ్నం చేసుకోవాలంటే మధ్యాహ్నంకి అయితే చేసుకోవచ్చు. ఇప్పుడంతా ఇవంతా వాటర్ అయితే వంపేసుకోవాలి. మనం ఒకసారి ఇట్లా చేత్తో అనేసుకొని ఈ వాటర్ అంతా కన్నగా వంపేసుకోవాలండి. మీకు స్ట్రైనర్ ఉంటే దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్లో వేసుకొని ఈ వాటర్ అంతా కొద్దిగా, అంతే, ఎక్కువేం అవసరం లేదు. వాటర్ అలా పోయే వరకు ఒక క్లాత్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అంతా వంపేస్తాను నేనైతే. ఇలా వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు నేను ఒక క్లాత్లో అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఈ వాటర్ అనేది పోవాలి. మనకు ఫ్యాన్ కింద కానీ ఎండకు కానీ అవసరం లేదు, ఊరికే జస్ట్ అలా వేయాలంతే. ఎందుకంటే మనకు స్ట్రైనర్ ఉంటే దాంట్లో వేసేసుకుంటే కింద వాటర్ అంతా పోతుంది కదా, మా దగ్గర లేదని చెప్పేసి ఇలా క్లాత్లో అయితే వేస్తున్నాను. ఇలా ఆరిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, అంత క్లాత్లో అయితే వేసేసాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలా పెట్టేస్తాను. కొంచెం మరి తడి మొత్తం పోకూడదు, జస్ట్ కొంతసేపు అలా పెట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడైతే ఆరిపోయాయి. అంటే మరీ ఎక్కువ ఆరకూడదు అనమాట, చల్లగే ఉండాలి, కొంచెము తడి మటుకు పోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే అయ్యాయి నాకైతే. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం వీటిని. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి వేసుకొని స్టాప్ చేస్తూ మరి నిదానంగా తిప్పుతూ వేసుకోవాలండి. ఎక్కువసేపు తిప్పినామనుకో మెత్తగా అయిపోతుంది. చూద్దాం. ఇక నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాసులను బట్టి వాటర్ వేసుకోవాలి మనము చేసుకునేటప్పుడు. ఇలా స్టాప్. చూసారు కదా, ఇలా రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుందండి. మీరు చూసారు కదా, ఇలా రవ్వ రవ్వగా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ మటుకు సరిపోతుంది ఇలా. ఇంకా దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు మనకి రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, రవ్వ అయితే రెడీ. లోకి వచ్చేసండి. నేనైతే పప్పును, నీళ్ళ పప్పును మరి చట్నీ అయితే చేయబోతున్నాను, టమోటా చట్నీ. ఈ రెండు చాలా బాగుంటాయి టేస్ట్, గుటుక్కని మింగచ్చు అనమాట. నీళ్ళపప్పుతో చట్నీతో అయితే పుల్ల పుల్లగా తినచ్చు అనమాట, అట్లా అనమాట. మీకు ఏది ఇష్టం ఉంటే అది చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు పప్పు పెడుతున్నాను ఫస్ట్ అయితే జొన్న సంగటిలోకి. మేమైతే మార్నింగ్ టిఫిన్గా చేసేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే బ్యాల్ అయితే వేసుకుంటున్నాను పప్పుకి. ఒక 2 ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. వేసుకొని టమోటాలు వేసేసుకుందాం పప్పుకైతే. కారం, కొంచెం పసుపు, కొంచెం చింతపండు, చిన్న ఉల్లిగడ్డ. కొత్తిమీర అయితే ప్రస్తుతానికి లేదండి, మా ఆయన అయితే బయటకు వెళ్ళాడు, తెచ్చిన తర్వాత అయితే వేస్తాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసేస్తున్నాను. వేసేసి విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఆయిల్, ఎందుకంటే పొంగకుండా ఉంటుందన్నమాట ఆయిల్ వేస్తే. ఇంకా పప్పుకైతే విజిల్ పెట్టేస్తాను. ఇప్పుడైతే జొన్న సంకట్లకు వచ్చేసి నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుందంట అండి. చట్నీలు కానీ ఏదైనా బాగుంటుందంట. ఇంకా నేనైతే టేస్ట్ చూడలేదు, ఇప్పుడు చూస్తాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను. అప్పుడు వాళ్ళు చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు చేసుకుంటారు చెప్పండి, అందరు మర్చిపోతున్నారు కదా. ఇంక ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తాను. ఇవి సేన్లో బ్యాల్ కాబట్టి కొద్దిసేపు ఉడకాలి. ఒక 6 విజిల్స్ అయితే రావాలండి. అవి ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇంకా ఈ లోపు అయితే చట్నీ కూడా పెట్టేస్తాను. కొత్తిమీర తెచ్చిన తర్వాత పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడు రామేసుకుంటాను పప్పు అయితే నేను ఉప్పు వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని రామేసుకోవాలి. పప్పు అయితే రామేసుకున్నానండి. ఇంకా తిరువాత అయితే పెట్టేస్తాను. పప్పు రెడీ అయిపోతుంది. దాంట్లో కొంచెం వాటర్ వేసి మరి నీళ్ళు పప్పులాగా చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే తిరువాతకు పెట్టేస్తున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ పప్పులోకి తిరువాతనైతే వేసేస్తున్నా. ఇంకా పప్పు అయితే కొంచెం తీసి పెట్టానండి, గట్టి పప్పు. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర అయితే వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటాను. పప్పు అయితే రెడీ అయిపోతుంది, నీళ్ళ పప్పు. ఇంకా ఇక్కడైతే సంకటికి అయితే రెడీ చేస్తున్నానండి. మందం ఉండేది కుక్కర్ అయితే తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు. మందం ఉండేది కొంచెం పెద్దగా వెడల్పు ఉంటే మనకు కలుపుకోవడానికి బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. తీసుకోవచ్చు. 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఇవి బాగా ఉడకాలన్నమాట. ఇది ఉడికేలోపు ఇక్కడ చట్నీకి అయితే స్టార్ట్ చేస్తానండి. పప్పు ఒకటి చేసుకున్నాను కదా, ఇప్పుడు చట్నీకి అయితే పెట్టేస్తాను. చట్నీకి అయితే ఇంకా కడాయి అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుందాము. ఇలా కొంచెం వాటర్ పోయినాక కొంచెం నూనె అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు, కారం ఉంటే తక్కువ తీసుకోండి. ఇంక ఇక్కడైతే టమోటా చట్నీకి అయితే టమోటాలు అయితే ఎక్కువ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేయించుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేద్దాం.
ఇవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఏమో ఎట్లుంటుందో నేను కూడా ఫస్ట్ టైం అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. jonna sangati, జొన్న బువ్వ అని కూడా అంటారంట. ఇవి కొంచెం బాగా మగ్గాలండి, అదే కొంచెం కలర్ చేంజ్ కావాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చిని అయితే తీసేస్తున్నాను ప్లేట్లోకి అయితే. అలాగే కొంచెం ఆయిల్ వేసి మరి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకుందాం. ఇవి బాగా మగ్గాలండి, మెత్తగా కావాలి టమోటాలు అనేసి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ప్లేట్ పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరి కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలి. కొద్దిసేపు మరి మూత పెట్టుకుని అయితే మగ్గించుకుందాము. చింతపండు ఎల్లిపాయలు వేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా మగ్గాలన్నమాట. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుందాము. ఈ లోపు అయితే పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుందాము ఫస్ట్ అయితే. ఇప్పుడైతే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఇవి ఒక్కటి మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్.
ఇలా కచ్చాపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా పట్టుకున్న పచ్చిమిర్చిలోకి ఇప్పుడు మనం టమోటాలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఊరికే అలా ఒక రౌండ్ తిప్పుకోవాలండి, ఎక్కువ మెత్తగా కాకూడదు. మనం ఇలా ఒక రౌండ్ వేసుకుంటే మన రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చగా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది, టమోటా చట్నీ. ఇప్పుడైతే మనకి రవ్వకు సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఉడికిపోతామని చూడు. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా వేసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తానికి ఒక గ్లాసుకి 5 గ్లాసులు తీసుకున్నట్టండి. ఇలా కలుపుతూనే ఉండాలి, మనకు ఉంటలు లేకుండా. ఇలా బాగా మనకి పెద్దది తీసుకుంటే కలుపుకోవడానికి బాగా వస్తుంది కదా, అందుకోసం అనేసి ఇలా పెద్దది తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి కొద్దిసేపు. ఇలా కలుపుతూ ఉంటే ఉంటలు లేకుండా వస్తుంది. చూడండి, ఎక్కడ ఉంటలు అయితే కట్టలేదు. మీకు వాటర్ ఏమైనా కొంచెం తక్కువ అనిపించినాయి అంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా కొద్దిసేపు అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మరి మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని మనకు రవ్వ ఉడికే వరకు బాగా మగ్గించుకోవాలి. కొద్దిసేపు అయితే మూత పెట్టేసి మగ్గించుకుందాం. మరి మధ్యలో ఒకసారి తీసుకొని కలుపుకోవాలి అడుగంటకుండా. ఇలా తీస్తూ మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కింద నుంచి ఇలా బాగా కలుపుకోవాలండి. మనకి ఇది గట్టి పడే వరకు కలుపుకోవాలి, మగ్గించుకోవాలి. మనకు రవ్వ అనేది బాగా మెత్తబడాలన్నమాట. చాలా హెల్దీ ఫుడ్. కొంతమంది ఆ రవ్వలో పొట్టు చెరిగేసుకుంటారు కదండి, మీకు ఇష్టం ఉంటే చెరిగేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసినాను, మళ్ళీ అంత పోతుందని చెప్పేసి విటమిన్స్ అంతా అలాగే వేసుకుంటే మంచిది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుని అయితే మగ్గించుకుందాం. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. మరి కొద్దిసేపు మూత అయితే పెట్టేస్తాను.
చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో ఒకసారి మరి చూసారు కదా, అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజ్ అయింది. ఇంకా కొద్దిసేపు అయితే పెట్టుకోవాలి. ఇలా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు, ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా, అప్పటికి ఇప్పటికి కొంచెం గట్టిగా అయింది. మీకు రవ్వ ఉడికి లేదు అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నాకు మొత్తం ఉడికిపోయిందండి. ఇలా ఉన్నప్పుడు కొంచెం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత గట్టిగా అవుతుంది, మళ్ళీ చల్లారిన తర్వాత. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తాను. రవ్వ కూడా ఉడికిపోయింది చూసారు కదా. ఇలా అంటే కొంచెం బాగా ఇలా పడుతుంది అనమాట. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. రెడీ అయిపోయిందండి. వేడి వేడిది ఇలా తింటే మీకు కావాలంటే తర్వాత చల్లగైనా కూడా తినచ్చు, బాగుంటుంది టేస్ట్ ఏమి. ఇంకా ఇప్పుడైతే నేను వేడి వేడి టిఫిన్కే చేశాను కాబట్టి ఇంకా ఇలా పెట్టుకొని అయితే తినేస్తున్నాను. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగా ముద్దలు కట్టే కూడా వస్తుందండి. కాకపోతే ఇంకా టైం అయింది. చల్లారిన తర్వాత అయితే మనకు ఇంకా కొంచెం వాటర్ తగ్గించుకొని మీరు ముద్దలైనా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారా, చట్నీ, టమోటో చట్నీ, పప్పుచారు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ చట్నీతో అయితే టేస్ట్ చూస్తాను. చట్నీతోనే బాగుంటుందని అనుకుంటున్నా. ఇప్పుడైతే టేస్ట్ టైం, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను టేస్ట్ అయితే. చూసారు కదా ఎంత బాగా కనపడుతుందో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చట్నీ ఏమిది jonna sangati అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము, చెయ్యడము ఫస్ట్ టైము, తినడము ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగుంది. ఆ రవ్వ రవ్వలాగా పట్టుకున్నందుకు చాలా టేస్ట్ ఉంది. మరి మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు అనుకుంటా. ఇట్లయితే మటుకు నోటికి తగులుతూ చాలా బాగుంది. చట్నీతో అయితే సూపర్ ఉంది. ఇంకా పప్పుతో చూస్తాను. చట్నీతో అయితే చాలా మనకి పులుపు అనేది తగులుతూ చాలా టేస్ట్ ఉంది. హెల్దీ ఫుడ్ మటుకు ఇన్ని రోజులు నేను మిస్ అయిపోయినాను చేసుకోకుండా. చాలా బాగుంది. బాగా పప్పు బాగా వేడిగా ఉంది. పప్పుతో కూడా చూడండి మన పొంగల్ లాగా.
రెండు సూపర్, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. నిజంగా అంటే మీరు కూడా ఒకసారి చాలా హెల్దీ ఫుడ్ ఒకసారి మటుకు ట్రై చేయండి. మరి చేసుకోకుండా ఉంటే మీరు మిస్ అయిపోతారు ఇంత మంచి ఫుడ్ అయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన jonna sangati ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Skip చేయకుండా మటుకు చూడండి. jonna sangati ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Bye friends.